హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన ఎకరాల వారీగా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఈ రోజు గురువారం రోజున వచ్చేసి ఇరవై ఆరో తారీఖున జూన్ నెలలో ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. సో ఈ రోజున వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే ముందుగా డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే నిన్న బుధవారం రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే రావడం అయితే జరిగింది, అన్ని విషయాల గురించి మనమైతే తెలుసుకుందాం. ఎవరైతే రైతన్నలకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావట్లేదో వాళ్ళు ఏం చేస్తే మనకైతే డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది, అన్ని విషయాలు తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి మీరైతే తెలుసుకోవచ్చండి. ఓకేనా? సో ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. కాబట్టి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే లేట్ చేయకుండా స్టార్ట్ అయితే చేసుకుందాం. ముందుగా చూసుకుంటే ఈ పథకం ద్వారా వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా పొందాలనుకుంటే మాత్రం మనకైతే పట్ట పాస్ పుస్తకాలు అయితే తప్పనిసరిగా అయితే ఉండాలని, అది కూడా రీసెంట్గా వచ్చిన పర్లేదు కానీ ప్రతి ఒక్కరికి అయితే తప్పనిసరిగా అయితే ఉండాల్సిందే. దాని తర్వాత వచ్చేసి మీరైతే ఏదైతే అప్లికేషన్స్ ఉన్నాయో గతంలో చేసినాయి అవన్నీ చేసుకున్నారో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా? సో ఎందుకంటే గతంలో వచ్చేసి మనమైతే ఏఓ గారి దగ్గర వచ్చేసి మన అప్లికేషన్స్ అనేది ఇచ్చాం కదా, సో ఆ విధంగా రైతు భరోసా సంబంధించిన కొత్త వాళ్ళైతే ఇవ్వండి. ఓకేనా? సో అలాగే మన రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ ఎప్పుడు ప్రారంభించిందంటే అధికారంలో వచ్చి దాదాపు సంవత్సరాలు దాటేసిన తర్వాత రెండు పంటలు కూడా వేయడం అయితే జరిగిందండి. దాని తర్వాత మాత్రమే మనకైతే జనవరి ఇరవై ఆరో తారీఖున సీఎం గారు రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా సంబంధించిన పథకం అయితే ప్రారంభిస్తున్నాం, దాని గురించి మనకైతే చెప్పారు కదా. సో చెప్పినప్పుడు ఏంటంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు గతంలో హామీ అయితే ఇచ్చాం కాబట్టి ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాయి, దానికోసం అయితే ఆరు వేల రూపాయలు చొప్పున వచ్చేసి ప్రతి పంటకు అయితే ఇస్తున్నాం అని చెప్పారు. అదేవిధంగా మనకైతే ఒకటి నుంచి నాలుగు ఎకరాల వరకు అయితే పూర్తి స్థాయిలో డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు మనకైతే ఏదైతే వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయో జూన్ ఐదో తారీఖు నుంచి మన తెలంగాణలో ఈ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. హామీ ఇచ్చిన విధంగా రైతుల ఖాతాలో డబ్బులు అయితే వచ్చాయి. సో ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో వస్తున్నాయంటే దాదాపుగా ఏడున్నర లక్షల మంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందని మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. అది కూడా తొమ్మిది ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే డబ్బులు అయితే వస్తున్నాయట. ఒకటి నుంచి తొమ్మిది ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఈ రోజున డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున వచ్చేసి ప్రతి రైతు ఖాతాలో డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది ఈసారి మన కాంగ్రెస్ గవర్నమెంట్. సో ఈ రోజు సాయంత్రం వరకు అయితే మీరైతే ఎదురైతే చూడండి. ఒకవేళ ఐదు ఎకరాలు ఉన్న రాని వాళ్ళు అయితే ఉంటే మాత్రం మీ బ్యాంక్ అకౌంట్ ఒకసారి మీరు చెక్ చేసుకుంటే మీకు వచ్చి ఉంటే కాకపోతే మెసేజ్ అనేది రాకపోవచ్చు. ఒకవేళ రావట్లేదంటే మీ బ్యాంక్ అకౌంట్లో ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు అండి, బ్యాంక్ వెళ్ళి కన్సల్ట్ అయితే అవ్వండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.